గజ్వేల్లో ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ఎన్టీఆర్ జయంతి వేడుకలు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా మంగళవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఎన్టీఆర్ అభిమానుల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎన్టీఆర్ అభిమాన సంఘం నాయకులు నాయిని యాదగిరి, సుభాష్ చంద్రబోస్, వెంకటేశ్వర్లు, మల్లికార్జున గార్లు మాట్లాడుతూ సామాజిక విప్లవానికి నాంది వేసిన మహానేత ఎన్టీఆర్ అని, 2 రూపాయలకు కిలో బియ్యం, చేనేత వస్త్రాల పంపిణీ వంటి కార్యక్రమాల ద్వారా ఎంతో మంది పేదల కుటుంబాల్లో వెలుగులు నింపిన వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్కు భారతరత్న ప్రకటించాలని వారు కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు MRF Srinivas, Paruchuri Raju, Chintakumar, RK Srinivas, Venkatarao, Prasad, Nayini Tirupati, J Vithal, Sumo Srinivas, Rimmanaguda Srinivas, Ramu, Sridhar, Bhagaiah, Erravada Venkati, Janardhan Reddy, NTR అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఈరోజు ఇప్పుడే పూలమాల అలంకరణ చేశాము. ముఖ్యంగా చెప్పాలంటే ఎన్టీ రామారావు అనే వ్యక్తి ఒక శక్తి. 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించి అనతి కాలంలోనే 9 నెలల్లోనే అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఆ నాయకుందే. ఏ రాజకీయ పార్టీలు కూడా చేయలేని పనులు ఆయన చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే మరి ఆ రోజు తాలూకా వ్యవస్థను తీసేసి మరి ప్రజలకు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు అందరికీ కూడా సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో మాండలిక వ్యవస్థ తీసుకొచ్చారు. మరి పటేల్ పటువారి వ్యవస్థను కూడా తొలగించి మరి మండల వ్యవస్థ తీసుకొచ్చి ఆ రోజు మరి ప్రజలకు ఎంతో సేవ చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే మరి ఆ కాలంలో 2 రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చిన ఘనత కూడా మన ఎన్టీఆర్కు ఉంది. మరి ప్రతి ఒక్కరికి కూడా కూడు గుడ్డ నీడ ఉండాలనే ఉద్దేశంతో మరి పక్కా గృహాలు, మరి తినడానికి తిండి, మరి ఉండడానికి ఇల్లు, మరి కట్టుకోవడానికి బట్ట ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్టీ రామారావు గారు దూరదృష్టితోటి మరి గతంలో ఏ రాజకీయ
తెలుగు జాతి ఔన్నత్యాన్ని, తెలుగు జాతి కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచ నలుమూలలా చాటి చెప్పినటువంటి దివంగత మహానేత, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా వారి అభిమానులుగా నివాళులర్పించడం జరిగింది. నటునిగా ఉంటూ రాజకీయాల్లోకి ప్రవేశించి ఒక సామాజిక విప్లవానికి నాంది పలికినటువంటి ప్రపంచంలోనే ఏకైక వ్యక్తి ఎన్టీఆర్. ఆయన ముఖ్యమంత్రిగా ఉండి చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలు ఇవాల్టికి కూడా అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, అన్ని ప్రభుత్వాలు కావచ్చు, వారు తీసుకున్నటువంటి విధానాలనే ఆదర్శంగా తీసుకొని ఈరోజు నూతన విధానాలు రూపొందించడం అనేది అది ఎన్టీఆర్కు మాత్రమే సాధ్యమైంది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని, అంటే ఎన్టీఆర్ అభిమానులుగా మేము కోరేది ఒక్కటే, ఒక నటునిగా ఉంటూ ఒక జాతి ఔన్నత్యానికి పాటుపడిన మహా వ్యక్తిగా వారికి సముచిత స్థానం లభించాలంటే ఎంతోమంది వ్యక్తులకు భారతరత్న ప్రకటించినటువంటి ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం ఎన్టీఆర్ గారు కూడా భారతరత్న ప్రకటించి వారికి ఒక ఘనమైన నివాళి అర్పించాలని కోరుతూ, ఆ దిశగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, వివిధ సంఘాలు కూడా, ప్రభుత్వాలు కూడా, కొత్తగా ఏర్పడే ప్రభుత్వాలు, ఇటు ఇక్కడ ప్రభుత్వం కావచ్చు, అక్కడ నూతన ఏర్పడే ప్రభుత్వం కూడా కృషి చేస్తుందని ఆశిస్తూ ఎన్టీఆర్ గారి ఆశయాలను కొనసాగిస్తామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం.
డాక్టర్ ఎన్టీఆర్ గారి 101వ జయంతి ఉత్సవాలు గజ్వేల్ పట్టణంలో అత్యంత వైభవంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. 1982లో పార్టీ స్థాపించిన నుంచి అంతకుముందు నట సార్వభౌముడిగా వెలుగొందిన ఎన్టీ రామారావు రాజకీయంలోకి వచ్చి రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చిండు. బీద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, బీసీల ఐక్య, బీసీల సర్వోన్నత అభివృద్ధికి, బీసీల రాజకీయ చైతన్యానికి ఎన్టీ రామారావు పెట్టింది పేరు. అలాగే మహిళల్ని చైతన్యపరిచి మహిళల్ని అన్ని విధాల ముందడు తీసుకొని వచ్చి ఆస్తిలో సమాన వాటా హక్కు కల్పించిన ఘనత దేశంలోనే ప్రప్రథమంగా ఎన్టీ రామారావుకు దక్కింది. ఎన్టీ రామారావు సర్వ సమైక్యాంధ్ర ముఖ్యమంత్రిగా ఆయన చేసిన సేవలు ఈ రోజు కూడా ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తమై ఎంతో ఖ్యాతిని అందుతున్నాయి. ఆయన లేని లోటు, ఆయన చూపించిన మార్గము ఖచ్చితంగా అందరికీ, జనానికి అందరికీ కూడా అర్థమవుతుంది. కాబట్టి ఆయన ఈ తెలుగు జాతి ఉన్నంత కాలం కూడా ఎన్టీ రామారావు పేరు, తెలుగు ఉన్నన్ని రోజులు కూడా ఎన్టీ రామారావు పేరు స్థిరస్థాయిగా ఉంటుందని తెలియజేస్తూ ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఈరోజు మన తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఒక శుభదినం, వేడుకైన దినము. వారు చేసిన పేదలకు వారు చూపిన ఏవైతే పథకాలు ఉన్నాయో అవి ఇప్పటికీ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులే కాదు, దేశంలో ఉన్న ప్రధానమంత్రులు సైతం అవే పథకాలను ఈరోజు నేటికి అమలు పరుస్తున్నారు. వారు 30 సంవత్సరాల క్రితమే పేదలకు, మధ్యతరగతి వర్గాలకు ఏవైతే అవసరమో వారు గమనించి వారు వేసిన మొదటి అడుగులే నేడు చివరి అడుగులు అవుతున్నాయి, ఇంకా అవుతూనే ఉంటాయి. కాబట్టి వారు ప్రపంచానికే ఒక తెలుగువారి ఖ్యాతిని ప్రపంచానికి తెలియజెప్పిన ఒక మహానాయకుడు. ఆయన ఒక వ్యక్తి కాదు, నిజంగా ఆయన ఒక మహాశక్తి అని చెప్పడానికి ఏ విధంగా కూడా సంకోచమే లేదు. ఒక మహాశక్తిని ఈరోజు మనం ఆయన 101వ జయంతి సందర్భంగా స్మరించుకోవడం ఇది మనకు ఎంతో సంతోషదాయకం. జోహార్ ఎన్టీఆర్!